ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులారా, సాయిబాబాని విమర్శించే వాళ్ళు కొంతమంది సిద్ధాంతపరంగా విమర్శించే వాళ్ళు ఉంటారు, కొంతమంది మూర్ఖులు ఉంటారు, అజ్ఞానులు. వారు వాడే పదాలు సాయి భక్తుల యొక్క మనోభావాల్ని తీవ్రంగా దెబ్బతీస్తూ ఉంటాయి. దెబ్బతీస్తాయని తెలుసు కూడా ఆ పదాలు వాడే వాళ్ళని రాక్షసానందం పొందేవాళ్ళు అనాలి. పైశాచిక ఆనందం పొందేటువంటి పిశాచి జాతికి చెందిన వాళ్ళు వాళ్ళు. ఎందుకంటే ఎదుటివారిని మానసికంగా మాటలతో హింస పెట్టి ఆనందాన్ని పొందే వాళ్ళని మనిషి జాతిని ఎలా అనగలం? కోట్లాది మంది పూజించేటువంటి సాయిబాబాని సాయిబు అనేవాళ్ళు, లేదా ఇంకొక మాటతో ఇంకొక పదంతో ఆయన కించపరిచి మాట్లాడేటువంటి వాళ్ళు బాబాని కించపరచడం ద్వారా సాయి భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తున్నారనే విషయాన్ని మర్చిపోతారా అంటే మర్చిపోరు. వాళ్ళకి తెలుసు, కావాలనే అలా మాట్లాడతారు. అదే పైశాచిక ఆనందం, రాక్షస ఆనందం అంటాం. రాజ్యాంగం మనకిచ్చినటువంటి వాక్ స్వాతంత్రాన్ని ఇలాంటి మూర్ఖులు, అజ్ఞానులు ఇలాంటి వాటి కోసం ఉపయోగిస్తుంటారు. కానీ వాళ్ళలాగా మనం మాట్లాడలేము. వాళ్ళు పెట్టినటువంటి కామెంట్ల కిందనే తీవ్రమైన కామెంట్లు మనము పెట్టొచ్చు. కానీ బాబా నేర్పించినటువంటి సంస్కారం మనకు అడ్డు తగులుతూ ఉంటుంది. ఇలాంటి పైశాచిక ఆనందాన్ని పొందేటువంటి ఆ జాతిని మనం ఏం చేయగలం? ఎందుకంటే కలియుగంలో ఆ జాతిదే పైచేయి. కలియుగంలో మంచి కన్నా చెడుదే పైచేయి, ప్రేమ కన్నా ద్వేషానిదే పైచేయి. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ మాటల్లో కానీ చేతల్లో కానీ గెలుస్తూ ఉంటారు. గురువింద గింజల్లాంటి ఇలాంటి మూర్ఖులని మనం ఏం చేయలేము. వాళ్ళ యొక్క మాటలతో ఎంతోమంది భక్తులను వాళ్ళు మానసికంగా హింస పెడుతున్నారు. అయితే బాబావారు మనకు నేర్పించినటువంటి ఆ సహనం అనేటువంటి దానివల్ల వాళ్ళు ఆనందంగా ఉండిపోగలుగుతున్నారు. లేదంటే కోట్లాది మంది సాయి భక్తులు గనక నోరు తెరిస్తే వాళ్ళు అలా నోరు మూసుకోవాల్సిందే. కానీ తమాషా ఏంటంటే విమర్శించే వాళ్ళు పెట్టినటువంటి కామెంట్లకు బదులుగా కూడా ఒక్క భక్తుడు కూడా కామెంట్ పెట్టడు. ఎందుకు పెట్టడు అంటే ఆ సహనం అనేది వాళ్ళని ఆపుతూ ఉంది. నేను ఈ వీడియో ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా, బాబా మానవుడే అని మీరు అనుకున్నట్లయితే, మానవ మాతృడే అని మీరు భావించినట్లయితే, బాబావారు చేసినటువంటి లీలలలో ఒక్కదాన్ని మీరు చేసి నిరూపించండి. ఆ లీలల్లో ఏ ఒక్కదానైనా మీరు చేసి నేను కూడా చేశాను కాబట్టి బాబా దేవుడు ఎలా అయ్యాడు అని మీరు అంటే గనక మేమందరం ఒప్పుకుంటాం. లీలల గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే దైవ గుణాలైనటువంటి సర్వజ్ఞత్వము, సర్వవ్యాపకత్వము, సర్వశక్తిమత్వం అన్నటువంటి గుణాల గురించి వీరితో మాట్లాడితే వీళ్ళ అజ్ఞానులు, వీళ్ళకేం అర్థమవుతుంది? వీళ్ళకి అర్థం కాదు. అందుకని బాబావారు చేసినటువంటి లీలల గురించి మాత్రమే ఈ వీడియోలో నేను మాట్లాడతాను. మీరు ఆ లీలల్లో ఏదైనా ఒకటి చేసి చూపించండి. బాబావారు మొట్టమొదటగా నేల మీద సటకాతో కొట్టి నీటిని రప్పించారు. నేల మీద మరలా ఒకసారి కొట్టి నిప్పుని రప్పించారు. మీరు చేయండి చూద్దాం. మీరు చేసినట్లయితే మేము చేశాం కదండి, ఇంకా బాబావారి గొప్పతనం ఏంటి అని మీరు అనొచ్చు. ప్రకృతిని శాసించగలిగినటువంటి శక్తి మానవ మాతృడికి సాధ్యమవుతుందా? అది మీకు ఉందేమో ఒకసారి చూపించండి. అదేవిధంగా మసీదులో మంటలు లేచినప్పుడు ఆ మంటలు పైకప్పుకు తగులుతాయని భావించినప్పుడు ఆగు ఆగు తగ్గు తగ్గు అన్నటువంటి తన వాక్కు చేత ఆ అగ్ని జ్వాలల యొక్క తీవ్రతను తగ్గించాడు కదా బాబావారు. మీకు అది సాధ్యమవుతుందేమో ఒకసారి ప్రయత్నించి చూడండి. మరొక లీల చూస్తే చివికిన గుడ్డలతో, గుడ్డ పీలికలతో 4 అడుగుల పొడవు, ఒక జానడు మాత్రమే వెడల్పు ఉన్నటువంటి ఒక చెక్క బల్ల పైన అంత ఎత్తులో, దూలాలు తగిలేటంత ఎత్తులో వేలాడదీయడం, దానిపైకి బాబావారు ఎక్కడం, ఆ చిన్న స్థలంలోనే 4 దీపాలని వెలిగించడం, ఇది ఎవరికి సాధ్యం? ఒకసారి మీరు ప్రయత్నించి చూస్తే బాబావారు మానవ మాతృడా లేదా దైవస్వరూపుడా అనేది మీకు అర్థమైపోతుంది. ఇవన్నీ ఎక్కడో జరిగిన లీలలు కాదు, ఎప్పుడో యుగాల ముందు జరిగినటువంటి లీలలు కాదు. కేవలం 100 సంవత్సరాలకు ముందు అనేక మంది భక్తుల సమక్షంలో జరిగినటువంటి లీలలు. ఈ లీలలని కల్లారా చూసిన భక్తులు, వారి వారసులు ఇప్పటికీ ఉన్నారు. హేమడ్ పంత్ గారు ఎవరిని ఆధారంగా చేసుకుని రచించారు అంటే ఆ కల్లారా చూసినటువంటి ప్రత్యక్ష సాక్షుల యొక్క అనుభూతుల్ని, అనుభవాల్ని ఆయన క్రోడీకరించి రాసినటువంటి గ్రంథమే కదా సచ్చరిత్ర. అదేవిధంగా తన పాదాల చెంత గంగా యమునలను ప్రవహింపజేసినటువంటి ఘనత సాయిబాబాదే. మీరు గంగా యమునలు అవసరం లేదు, ఏదో ఒక నీటిని మీ పాదాల చెంత ప్రవహింపజేయండి, మేము ఒప్పుకుంటాం. మరి ఎవరైతే ఆ లీలను కల్లారా చూశారో దాసగణు మహారాజ్, ఆయన యొక్క శక్తి సామాన్యమైందా? ఈరోజు పూనా యూనివర్సిటీలో ఆయన రచించినటువంటి రచనల మీద పిహెచ్డీలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకుంది. కాబట్టి ఆయన సామాన్యుడు కాదు, ఆయన కల్లారా చూసినటువంటి లీల అది. ఇంకా ముఖ్యంగా 72 గంటల పాటు తన శ్వాసను ఆపగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంటుంది? మహల్సాపతి ఒడి మీద తలవాల్చి 72 గంటల పాటు శ్వాసను బిగించి 72 గంటల లోపల వైద్యులు వచ్చి పరీక్ష చేసి ఆయన మహాసమాధి చెందారు, ఆయన ఇంకా ఉంచొద్దు, ప్లేగు వ్యాధి వస్తుంది కాబట్టి ఆయన యొక్క అంత్యక్రియలు నిర్వహించండి అని చెప్పినా, భక్తులందరూ పట్టుబట్టినా భక్త మహల్సాపతి పుణ్యం వల్ల ఆయన దేహం అలానే ఉంచబడితే 72 గంటల తర్వాత ఆయన మరలా తిరిగి పైకి లేచారు కదా. ఈ లీల ప్రపంచంలో ఎక్కడైనా జరిగిందా?
మరి అంతటి శక్తి ఎవరికి ఉంటుంది? సామాన్య మానవుడికి ఉంటుందా? దైవాంశ సంభూతుడికి ఉంటుందా? మరి ఇవన్నీ ప్రత్యక్షంగా జరిగినటువంటి లీలలే, పరోక్షంగా ఎన్నో జరిగాయి, అవన్నీ మనకు అందుబాటులో లేవు. అంతెందుకు, ఎదుటి మనుషుల్లో ఉండేటువంటి ఆలోచనల్ని పసిగట్టే శక్తి మనకుంటుందా? మీకుంటుందా? మీ ఎదుటి మనిషిలో ఏ ఆలోచనలు మెదులుతూ ఉన్నాయో, వారి జీవితంలో ఏం జరగబోతుందో, గత జన్మల్లో వారు ఎలాంటి వాళ్ళు, భవిష్యత్తు జన్మల్లో వాళ్ళు ఏమవుతారో, ఇవన్నీ చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు మనకున్నాయా? మరి బాబావారు సామాన్య మానవుడు ఎలా అవుతాడు? ఈ లీలలు మహిమలు జరిగాయని నమ్మకం ఏంటని మీరు ప్రశ్నిస్తే మనం అనేక ప్రశ్నలు లేవనెత్తాల్సి వస్తుంది. ఎన్నో యుగాల ముందు జరిగినటువంటి లీలల్ని మనం నెమరు వేసుకుని పరవశించిపోతున్నాం, వారిని దైవాంశ సంభూతులుగా కొలుస్తున్నాం. మరి ఈ మధ్య కాలంలో మనకు తెలిసి జరిగినటువంటి ఈ లీలలన్నీ కూడా మేము నమ్మము అంటే మీరు మూర్ఖులు మాత్రమే అవుతారు, అజ్ఞానులు మాత్రమే అవుతారు. అందువల్ల ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే బాబా వారిని విమర్శించదలుచుకుంటే గనక మీరు రండి, ఈ లీలలలో ఏదో ఒక దాన్ని మీరు చేసి చూపించండి. అలా చూపించి అప్పుడు బాబావారు దేవుడు కాదు, ఆయన సామాన్య మానవుడు అని మీరు చెప్పండి, మేము కూడా శిరసావహిస్తాం. అప్పటి నుంచి మేము కూడా మా భావనల్ని మేము మార్చుకుంటాం. అంతేగాని నోటికి వచ్చిందంతా మాట్లాడడం, కించపరిచే విధంగా కామెంట్లు చేయడం, ఇది కాదు సంస్కారం, ఇది కాదు సంస్కారం. మీకు బాబావారి మీద నమ్మకం లేకపోతే బాబా గుడి వైపు వెళ్ళకండి, బాబా యొక్క నామాన్ని పలకకండి, బాబా గురించి అసలు మాట్లాడకండి. నమ్మిన వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు ఆయన కొలుచుకుంటారు, మీకు వచ్చిన నష్టమేంటి? అందువల్లనే సంస్కారవంతులుగా ఉండమని నేను కోరుకుంటున్నా. తమ మనోభావాలు దెబ్బతిన్నటువంటి సాయి భక్తులందరి పక్షాన నేను మాట్లాడుతున్నాను. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై.